అందిన వద్ద అందరూ షాక్. రాష్ట్ర వ్యాప్తంగా వీటి ధరలు భారీగా పెంపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ చేయకుండా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో సంక్రాంతి పండుగ జరుపుకుందామని సొంతూళ్లకు బయలుదేరుతున్న వారికి భారీ షాకులు తప్పడం లేదు. ఓవైపు ఆర్టీసీ పండుగ ఆర్టీసీ పండుగ సందర్భంగా దూర ప్రాంతాలకు ప్రత్యేక సర్వీసుల పేరుతో రెగ్యులర్ సర్వీసుల్ని దారి మళ్లించేసింది. ఇక అదే సమయంలో దీన్ని సొమ్ము చేసుకుంటూ రంగంలోకి దిగిన ప్రైవేటు ట్రావెల్స్ ప్రయాణికుల్ని నిలువు దోపిడీ చేస్తున్నాయి. సాధారణ రోజుల్లో వందల్లో ఉండే టికెట్ల రేట్లను వేలల్లోకి మార్చేసి ప్రయాణికులకు సంక్రాంతికి ముందే షాకులు ఇస్తున్నాయి. రాష్ట్రంలోని సంక్రాంతి సందర్భంగా సాధారణంగా బస్సుల్లో రద్దీ అయితే ఉంటూ వస్తుంది. అదే సమయంలో ఆర్టీసీ దూర ప్రాంతాలకు ప్రత్యేక సర్వీసుల పేరుతో రెగ్యులర్ సర్వీసులను వాడుకుంటోంది. ఇక ఇదే అదనుగా ప్రైవేటు ట్రావెల్స్ రెచ్చిపోతున్నాయి. విజయవాడ, విశాఖ, తిరుపతి ఇలా ఎక్కడ చూసినా ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీ కనిపిస్తోంది. అధికారులకు ఎప్పటిలాగే మామూళ్ళు ఇచ్చేసి భారీ ఎత్తున టికెట్ల రేట్లు పెంచేసి తీసుకుంటే తీసుకోండి, లేకపోతే పోండి అన్నట్లుగా ప్రయాణికులకు తేల్చి చెప్పేస్తున్నాయి. విజయవాడ నుంచి విశాఖకు తీసుకుంటే సాధారణ రోజుల్లో అత్యధికంగా స్లీపర్ రేటు టికెట్ వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందలు ఉంటుంది. కానీ ఇప్పుడు అది కాస్త గరిష్టంగా రెండు నుంచి నాలుగు వేల వరకు పలుకుతోంది. అంతేకాదు, ఈ రేట్లను ఏకంగా ఆన్లైన్లో పెట్టి ఆర్టీసీకి బహిరంగంగా సవాల్ విసురుతున్నాయి ప్రైవేట్ ట్రావెల్స్. అలాగే విజయవాడ నుంచి రాష్ట్రంలోని అన్ని ప్రధాన పట్టణాలు, నగరాలకు టికెట్ రేట్లు ప్రైవేట్ ట్రావెల్స్ అమాంతం పెంచేశాయి. దీంతో పండుగ సమయంలో సొంతూరికి వెళ్లాలన్న ప్రయాణికుల ఆశలపై నీళ్లు కుమ్మరిస్తున్నాయి. అయినా రెండు మూడు రోజులు వీటిని నియంత్రించే పరిస్థితి లేదని అధికారులు కూడా చేతులెత్తేస్తున్నారని చెప్తున్నారు. ఒక కుటుంబం కనుక వెళ్ళాలి అంటే నాలుగు వేలు, రెండు నుంచి నాలుగు వేలు టికెట్లు ఉన్నట్లయితే కనీసం ఒక ఫ్యామిలీలో నలుగురుంటే పన్నెండు నుంచి పదహారు వేల వరకు కేవలం ఒక సైడ్ వెళ్ళటానికి అవుతుంది.